మేఘాలయలో ఇందౌర్ జంట అదృశ్యం కేసు మిస్టరీ ఎట్టకేలకు వీడింది. హనీమూన్ కోసం వెళ్లిన ఈ నవ దంపతులు అదృశ్యం కాగా కొన్ని రోజుల క్రితం భర్త రాజా రఘువంశీ మృతదేహం లభ్యమైంది. కనిపించకుండా పోయిన ఆయన భార్య సోనం ఆచూకీని పోలీసులు తాజాగా గుర్తించారు. భర్త హత్య కేసులో ఆమెతో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. కాంట్రాక్ట్ కిల్లర్లకు సుపారీ ఇచ్చి మరీ సోనం తన భర్తను చంపించినట్టు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తుంది. మే పదకొండున అతడికి సోనంతో వివాహం జరగ్గా ఇరవైన హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు. అయితే ఈ జంట మే ఇరవై రెండున ద్విచక్ర వాహనాన్ని అద్దెకు తీసుకుని మౌలాకియాత్ అనే గ్రామానికి చేరుకున్నట్టు మేఘాలయ అధికారులు తెలిపారు. ద్విచక్ర వాహనాన్ని అక్కడ పార్క్ చేసి అక్కడే ఉన్న ప్రసిద్ధిగాంచిన లివింగ్ రూట్ వంతెన చూసేందుకు వెళ్లారని తెలిపారు. తర్వాత వీరి ఆచూకీ తెలియరాలేదు. అదృశ్యమైన పదకొండు రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలోని లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తి గాయాలు ఉండటంతో హత్యగా అనుమానించారు. భార్య ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. ఈ సోనం ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో పోలీసుల ఎదుట లొంగిపోయింది. అనంతరం ఆమెను అరెస్టు చేసినట్టు మేఘాలయ డీజీపీ వెల్లడించారు. ఆమెకు సహకరించిన మరో ముగ్గురిని కూడా అరెస్టు చేసినట్టు తెలిపారు. హత్యకు గల కారణాలపై విచారణ జరుపుతున్నట్టు పేర్కొన్నారు.